చెప్పు, నేను స్కూల్కి వెళ్తున్నానని చెప్పు. ఈరోజు మా స్కూల్లో ఏం celebrations?
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ కాదు నాన్న, Independence Day celebration, Krishnashtami celebration. Bye friends అని చెప్పు. సో అదనమాట మ్యాటర్. ఈరోజు మా వాడి స్కూల్లో అయితే ఇండిపెండెన్స్ డే ఇంకా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అండి. లేదు అంటే రెగ్యులర్గా ఎప్పుడు కూడా వీడి యూనిఫామ్లోనే వెళ్ళాలి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇలా సెలబ్రేషన్స్ ఉంటేనే సివిల్ డ్రెస్, ట్రెడిషనల్ వేర్ అని చెప్తారు, అప్పుడే వేసి పంపిస్తాను అంతే. ఇక్కడ మా వాడిని ఒక స్టిల్ ఇవి నానా అని అడుగుతున్నాను నేను కష్టపడి. ఎలా నించుంటాడు కృష్ణుడు నించో నానా అంటే అస్సలు చాలా కష్టమైంది నాకైతే తీయడానికి. ఎనీవే స్కూల్లో డెకరేషన్ అయితే టీచర్స్ చాలా బాగా, అంటే చాలా బాగా ఆర్ట్ ఉండి మాత్రమే ఈ టీచర్స్ ఇవన్నీ చేయగలరండి. నిజంగా చాలా బాగా చేశారు కదా అసలు. ఒక కిడ్స్కి టీచర్ అవ్వాలంటే మాత్రం చాలా కష్టమైన విషయం అని అనిపించింది నాకు. స్కూల్లో టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆర్ట్స్ అయితే మనం మెచ్చుకోవచ్చు. నాకు అంతా కూడా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూసారా, వీళ్ళే మొత్తం టీచర్సే అంతా కూడా డెకరేషన్ చేసుకోవాలంటండి వీళ్ళ స్కూల్లో. ముందు ఒక హాఫ్ డే వరకు రన్ అవుద్ది కదా స్కూల్, 1 o'clock వరకు హాఫ్ డే వీళ్ళు మొత్తం చేసుకోవడానికైతే ఉంటారంట. ఇంకెక్కడ చూసారా, చిన్ని చిన్ని కృష్ణుడు అందరూ కూడా పిల్లలు మంచిగా గెటప్ వేసుకొచ్చి ఇక్కడ ఉట్టయితే కొడుతున్నారు. కృష్ణ, రాధ, ఇంకా గోపికలు గెటప్ అయితే వేశారు. చాలా బాగున్నారు కదా చూడడానికి అయితే ఇక్కడ పిల్లలు. నాకైతే బాగా అనిపించింది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి, ఆ కృష్ణాష్టమి రోజే పోస్ట్ చేశాను నేను. యాక్చువల్గా వీళ్ళకి ఎప్పుడైనా కూడా ముందు రోజే సెలబ్రేషన్. ఈరోజు కూడా వినాయక చవితి సెలబ్రేషన్, రేపు వినాయక చవితి కాబట్టి ఈ రోజే చేసేస్తున్నారు. సో ఇక్కడ అదనమాట, బాగుంది కదా ఇలా పిల్లలందరినీ క్యూట్గా చూడడం. నేను మా వాడికి 3 years అయితే వేశాను కానీ బట్ ఈ ఇయర్ ఏంటో నాకు నిజంగా అవ్వలేదు, కుదరలేదండి వేయడానికి, సమ్ అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్ల అదనమాట. కానీ వాడైతే చాలా ఫీల్ అయ్యాడు, నువ్వు నాకు ఆర్డర్ పెట్టలేదు ఏంటి అని అడిగాడు నన్ను ఇంటికి వచ్చి. నేను చాలా ఫీల్ అయ్యాను అలా అడిగితే, కానీ అవ్వలేదు, సిచ్యువేషన్ కొన్ని అలా డిమాండ్ చేస్తూ ఉంటాయి కదా. ఏముంది ఇక్కడ, పిల్లలందరూ చూసారు కదా, చాలా క్యూట్గా ఉన్నారు కదా. ఇవన్నీ కూడా పేరెంట్స్కి పంపిస్తూ ఉంటారండి. రెగ్యులర్గా ఒక గ్రూప్ అయితే ఉంటుంది, ఏ క్లాస్కి సంబంధించిన గ్రూప్లో ఆ క్లాస్ వాళ్ళు పెడుతూ ఉంటారు, లేదా స్కూల్ గ్రూప్ ఒకటి ఉంటుంది, మొత్తం అందరిది కలిపి చేసినప్పుడైతే ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇంకా మావాడి ఈరోజు వీడియో చూసైతే మావాడి స్కూల్లో సెలబ్రేషన్స్, ఇంకా వాడి స్కూల్లో చేపించే యాక్టివిటీస్ అన్నీ కూడా ఈరోజు వీడియో ఓకే బాగుంది. వాడి స్కూల్లో జరిగే యాక్టివిటీస్ వీడియో కూడా అన్నీ కూడా ఒక లాంగ్ వీడియో అయితే నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనకి నేషనల్ ఆందం వస్తుంది. పిల్లలు ఎంత క్యూట్గా పాడతారు మీరు కూడా.
సో అదనమాట. పిల్లలందరూ కూడా చాలా క్యూట్గా national anthem అయితే పాడారు కదండి. ఇక్కడ చూసారా, మా వాడు రాఖీ celebrations అయితే ఇలా జరిగాయి. రాఖీ కూడా చూసారా, బ్యాక్గ్రౌండ్లో మనం చూడాలి, టీచర్స్ ఆర్ట్ అంతా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళే ఓన్గా హ్యాండ్స్తో చార్ట్ పేపర్స్ ఇవన్నీ తీసుకుని ప్రిపేర్ చేస్తారంటండి. చాలా బాగుంది కదా. నిజంగా arts and crafts అంటే చాలా ఇష్టం, కానీ అవన్నీ చేయాలి అంటే చాలా కష్టమైన విషయం. అమౌంట్ కూడా ఉండాలి. అవన్నీ మనం చేస్తూ ఉండాలి అంటే ఎవరైనా పర్పస్ ఉంది అంటే చేయొచ్చు, కానీ నార్మల్గా చేసుకోవడం అయితే చాలా కష్టం. ఇవన్నీ మా వాడు వాళ్ళ స్కూల్లో పిక్చర్స్ అనమాట. పిల్లలందరూ క్యూట్గా ఉన్నారు, బాగున్నారు కదండి, బాగా రెడీ అయ్యారు కదా. మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూసి? మీకు కూడా నచ్చుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న like, share and comment అయితే తప్పకుండా ఇవ్వండి. ఇలా మొత్తం LKG ఇవి మా బాబు స్కూల్లో ఎక్కడ వరకు ఉంటుందంటే nursery, LKG, UKG మాత్రమే ఉంటుందండి. ఇంకా తర్వాత నుంచి బయట స్కూల్కి వెళ్ళడం అంతే. ఓన్లీ కిండర్ గార్డెన్ స్కూల్స్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఫైనలీ ఇదిగో మా కన్నబాబు ఫొటోస్ అయితే ఇంకా కొంతమంది కొన్ని గెటప్స్ కూడా వేశారండి మన లీడర్స్ది. అవి కూడా ఇక్కడ ఉన్నాయి ఫొటోస్, అవి కూడా నేను యాడ్ చేశాను, చూడండి. పిల్లల్ని ఎవరైనా చూస్తే బాగా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది మనకి. నాకైతే నా దగ్గర ఒక బాబున్నా నేను ఎత్తుకుని వెళ్తూ ఉన్నా, నేను పక్క వాళ్ళ పిల్లల్ని చూస్తే మంచిగా ఎత్తుకుని ముద్దులాడుతూ ఉంటాను. మా వారైతే తిడతారు, ఎవరిని పడితే వాళ్ళని అలాగా ఇది చేయకూడదు, వాళ్ళు ఫీల్ అవుతారు అని చెప్పేసి. నాకు అదేముండదు, పిల్లలు కనిపించారు అంటే సడన్గా నేను చేసే పని అయితే అదే. మీలో ఎంతమంది ఉంటారు నాలాగా పిల్లలు కనిపిస్తే గబగబా వెంటనే తీసుకుని వాళ్ళని ముద్దాడి అలా చేయడం అన్నది? సో నేను కూడా అంత క్లియర్గా చూడలేదండి. ఇక్కడ బాగున్నారు కదా పిల్లలు, డిఫరెంట్ గెటప్స్ అయితే వేశారు, ఒక మంచి పోజెస్ కూడా ఇస్తున్నారు అందరూ.
ఎల్కేజీలో కొంతమంది ఉంటే యూకేజీలో పిల్లలు కొంతమంది. ఎక్కువ శాతం మావాడి క్లాస్ పిల్లలు వేసింది అయితే తక్కువే లేండి, ఎందుకంటే వీళ్ళు బాగా చిన్నపిల్లలు కదా నర్సరీ. అమ్మాయిలు అయితే బాగానే వేసారు మొత్తం అన్ని గెటప్లు. కానీ ఇక్కడ చిన్ని కృష్ణుళ్ళు అయితే వస్తున్నారు ఇప్పుడు చూడండి. సో చిన్ని కృష్ణుల కిరీటం ఇవన్నీ స్కూల్ ఎండింగ్ వరకు ఉంచుకోవడం అయితే నిజంగా చాలా గ్రేట్. పిల్లలకు కూడా తెలుస్తుంది ఈ మధ్య మనం ఇలా రెడీ అవ్వాలి, ఇలా ఉండాలి అని. అంతే ఈ వీడియో.